Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల నలభై ఏడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, బంగారం అంటే పైడి. ఆరు అడ్డం తిరగబడ్డ వేగం వడి, రివర్స్గా రాయాలి వడి. రెండు నిలువు పైకొచ్చిన ఇరవై ఐదు పైసలు పావల, క్రింది నుంచి పైకి రాయాలి పావల. ఒకటి అడ్డం పందెంలో మొదటి గెలుపు ఇష్టమొచ్చినట్లుండే ఆడంబర జీవనం పైలా పచ్చీసు. పైలా పచ్చీసు. తొమ్మిది అడ్డం థర్మామీటర్లో ఉండే ద్రవం పాదరసం. పదకొండు నిలువు సూర్యుడు రవి. పద్నాలుగు అడ్డం ఒకటి లేకపోతే ఇంకొకటి లేకపోవటాన్ని డాష్ సంబంధం అంటారు. అవినావ సంబంధం, సారీ అవినాభావ సంబంధం. సారీ ఫ్రెండ్స్, అవినాభావ సంబంధం, అవినాభావ. మూడు నిలువు తేలిక బాలేదు. తేలిక అంటే సునాయాసం, బాగలేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆల్రెడీ సు నా సం వచ్చింది కాబట్టి మిగిలింది యా, యాకు దీర్ఘం, సునాయాసం. ఏడు అడ్డం తీవ్రమైన బాధ కష్టం అంటే యాతన. నాలుగు నిలువు సంతాపార్థం జెండాను సగం దింపటం సరిగా లేదు, అవనతం అంటాము. ముందు ఇక్కడ రెండు అని ఇచ్చారు, అడ్డం రెండు, అడ్డం నాలుగు. ఇది అడ్డం నాలుగు బంగారు రంగు పూల ఈ మొక్క ఉపయోగాలెన్నో, తంగేడు.
తంగేడు. నాలుగు అడ్డం అయితే రెండు అడ్డం అని ఇచ్చారు. ఇప్పుడు నాలుగు నిలువు. సంతాపార్థం జెండాను సగం దింపటం సరిగా లేదు అంటే అవనతం. సగం దింపటం అంటే అవనతం. సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఇక్కడ నా తం వా వచ్చింది, మిగిలింది ఆ, అవనతం. పన్నెండు అడ్డం అప్పు అంటే అరువు, అరువు. ఐదు నిలువు ప్రథమ విభక్తి డు ము ఊలు, డు ము ఉ లు. ఎనిమిది అడ్డం ప్రేమ, ముఖ్యంగా పిల్లలపై. ఇక్కడ ప్రేమ అంటే ముద్దు, ముద్దు. పదహారు అడ్డం ఒక అమరగాయకుడు అటు నుంచి బాలు, రివర్స్గా రాయాలి బాలు. పది నిలువు సరి అయిన సమయమే కానీ బాలేదు. సరి అయిన సమయం అంటే అదును అని, బాలే అదను అని, బాగలేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆ ద ను అదను, సరైన సమయం అంటే అదను. పద్దెనిమిది అడ్డం వాడి పదును, పదును. పదమూడు నిలువు కీడు అపకారం, అపకారం. ఇరవై ఒకటి అడ్డం శ్మశానం అడవి కాడు, కాడు. పంతొమ్మిది నిలువు తొందరపడే చెడ్డ స్వభావం దుడుకు, దుడుకు. ఇరవై నాలుగు అడ్డం తిరగబడ్డ చిగురు. చిగురు అంటే అంకురం, తిరగబడ్డ అన్నారు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, అంకురం. ఇరవై ఐదు నిలువు పాండురాజు తల్లి అంబాలిక, అంబాలిక. ఇరవై ఎనిమిది అడ్డం అటు నుంచి ఆవు అరుపు, ఆవు అరుపు అంబా, రివర్స్గా రాయాలి, అటు నుంచి అన్నారు కాబట్టి అంబా. ఇరవై తొమ్మిది నిలువు పొడవైన చొక్కా అంగీ, అంగీ. ముప్పై రెండు అడ్డం గిలిగింత చక్కిలిగిలి, చక్కిలిగిలి. ముప్పై మూడు నిలువు పైకి దాక్కుని అంటే క్రింది నుంచి పైకి రాయాలి, నక్కి నక్కి. ముప్పై రెండు నిలువు తెగిపోయిన గోధుమ రొట్టె. గోధుమ రొట్టె అంటే చపాతి. తెగిపోయినా అన్నారు కాబట్టి తీ అనే అక్షరం తీసేయాలి, చపాతి చప. ముప్పై ఆరు అడ్డం శూన్యం లోపించిన దీనిలో పుడక అని సామెత. పానకంలో పుడక. పానకం అనే పదంలో కాలో సున్నా తీసేయాలి, శూన్యం లోపించిన అన్నారు కాబట్టి అప్పుడు పానక అని వస్తుంది, పానక. ముప్పై ఏడు అడ్డం అప్పుడే తీసిన వెన్న నవనీతం నవనీతం. ముప్పై నాలుగు నిలువు మెత్తని పొడి తలక్రిందులయ్యింది. మెత్తని పొడి అంటే నలి, తలక్రిందులయ్యింది అన్నాడు కాబట్టి రివర్స్గా రాయాలి, నలి. ముప్పై ఒకటి నిలువు, ముందు ముప్పై అడ్డం చూద్దాము. ముప్పై అడ్డం తిథి వార నక్షత్రాలు మొదలైనవి తెలిపేది పంచాంగం పంచాంగం. ముప్పై ఒకటి నిలువు పెళ్లి లాంటి శుభకార్యాలలో పైన కట్టే పందిరి లాంటి గుడ్డ చాందిని చాందిని అంటాము, చాందిని. పదిహేను నిలువు కూచిపూడి నృత్య విశేషం భామా కలాపం అంటాము, భామా కలాపం భామా కలాపం. ఇరవై ఆరు అడ్డం అటు నుంచి గుంజు, గుంజు అంటే లాగు, ఇటు నుంచి రాయాలి, లాగు. ఇరవై మూడు నిలువు పైకొచ్చిన దురద, దురద పైకొచ్చిన అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, గుల గుల. ఇరవై రెండు అడ్డం పెళ్లి కాని పడుచు గంగా నది శాఖ అలకనంద అలకనంద. అలకనంద. ఇరవై నిలువు. ఈ ఆటలో బండ్లు, గుర్రాలు గుర్రాలు ఏనుగులు కూడా ఉంటాయి. చదరంగం. చదరంగం. ఇరవై ఏడు అడ్డం హారతికి వాడేది తిరగబడింది. కర్పూరం. తిరగబడింది అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి. కర్పూరం. ముప్పై ఐదు అడ్డం పన్నెండు అడ్డమే. పన్నెండు అడ్డం అప్పు. అప్పుకి మరొక పదము ముందు పదిహేడు నిలువు చూద్దాము. పదిహేడు నిలువు చిన్నయ సూరి ప్రణీతం. చిన్నయ సూరి ప్రణీతం బాల వ్యాకరణం. బాల వ్యాకరణం. బాల వ్యాకరణం. ఇప్పుడు ముప్పై ఐదు అడ్డము పన్నెండు అడ్డమే. పన్నెండు అరువు అని వచ్చింది. అరువుకి మరొక పదం రుణం. రుణం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం ఎనిమిది వందల నలభై ఏడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.